మిత్రులారా, ఎండలు మండిపోతున్నాయి. గతంలో కంటే కూడా ఈ సంవత్సరము ఎండలు మరింత ఎక్కువగా నమోదవుతున్నాయి. ఎండ తీవ్రత కూడా ఎక్కువగా ఉన్నట్టుగా మనకు అర్థమవుతున్నది. వడదెబ్బకు ఎక్కువగా గురయ్యేటువంటి వాళ్ళల్లో చిన్నపిల్లలు, వృద్ధులు ఎక్కువగా వడదెబ్బకు గురవుతారు. అంటే ఐదు సంవత్సరాల లోపు పిల్లలు, అరవై ఐదు సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు వడదెబ్బకు ఎక్కువగా గురయ్యేటువంటి అవకాశం ఉంది. ఒక వడదెబ్బ అనే కాదు, అతి చలిని కూడా వాళ్ళు తట్టుకోలేరు. ఈ వయసులో వారు మాత్రమే కాకుండా స్థూలకాయలు ఎక్కువగా వడదెబ్బకు గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే అప్పటికే గుండె జబ్బులు ఉన్నటువంటి వాళ్ళు, అప్పటికే కిడ్నీ జబ్బులు ఉన్నటువంటి వాళ్ళు, ఇతర రకాల జబ్బులకు మందులు వాడుతున్నటువంటి వాళ్ళు ఎక్కువగా వడదెబ్బకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. వీళ్ళు మాత్రమే కాకుండా ఆల్కహాల్ తీసుకొని ఎండలోకి వెళ్ళటం లేదా ఎండలో ప్రయాణం చేస్తూ ఆల్కహాల్ తాగటం కనుక జరిగితే కూడా వాళ్ళు ఎక్కువగా వడదెబ్బకు గురవటానికి అవకాశం ఉంది. వడదెబ్బ యొక్క లక్షణాలు, ప్రారంభ లక్షణాలు ఎట్లా ఉంటాయంటే, మనం అప్పుడే ఇంట్లో నీళ్లు తాగి బయటికి వెళితే ఒక పది నిమిషాలు కూడా కాకముందే మనకు విపరీతమైన దాహం వేస్తుంది, విపరీతమైన చెమటలు పడుతూ ఉంటాయి, కాళ్ళలో నొప్పులు ప్రారంభమవుతుంది, అంటే మజిల్ క్రాంప్స్ అని అంటారు. తర్వాత కండరాలు ఇంకా నడవలేని, కాలు తీసి కాలు వేయలేనంతగా నొప్పులు పెడుతుంటాయి. ఇవి ఎండ తీవ్రత మన శరీరం మీద కలుగజేస్తున్నటువంటి నష్టానికి ప్రారంభ లక్షణాలు. ఈ సమయంలో కనుక మనం ఉపశమన చర్యలు తీసుకొని, అంటే నీడ పట్టు నీడ పట్టుకు రావటము, నీళ్ళు ఎక్కువగా తాగటము, ఇటువంటి కనుక తీసుకొని మనం జాగ్రత్తలు తీసుకుంటే ఇది ఇక్కడితోటి మనకి ఇంకా ఇంతకు మించి నష్టం జరగదు. కానీ మనం అలాగే ఎండలో ప్రయాణం చేయటం లేదా ఎండలో పని చేయటము, ఎండలో నిలబడటం అట్లాగే కనుక కొనసాగిస్తే ఇంకా మన శరీరం విపరీతమైన చెమటలు పట్టి మనిషి చల్లబడిపోతారు, బాగా బలహీనమైపోతారు, మూత్రం కూడా నల్లగా వస్తుంది, వికారం వస్తుంది, వాంతులు అవుతాయి, తల తిప్పుతుంది, తల తిరిగినట్టుగా అనిపిస్తుంది, మూత్రం చాలా బ్లాక్ కలర్లో, డార్క్ కలర్లో వస్తుంది, ఆయాసం వస్తుంది. ఎవరైనా నాడి కనుక పరిశీలించగలిగితే నాడి కూడా చాలా బలహీనంగా కొట్టుకుంటుంది. ఈ దశను హీట్ ఎగ్జాషన్ అని అంటారు. అంటే వడదెబ్బ పూర్తి రూపం తీసుకోవటానికి ఇది ఒక ముందస్తు మధ్యస్థ దశ అని అనుకోవచ్చు. ఈ దశలోనైనా కూడా మనం ఉపశమన చర్యలు తీసుకొని ఆ మనిషికి ప్రాథమిక చికిత్స చేసి హాస్పిటల్ కనుక పంపగలిగితే మన పెద్ద నష్టం ఏమి లేకుండా బయటపడవచ్చు. కానీ ఈ దశలో కూడా అలాగే ఎండలో నిలబడటము, ఎండలో ప్రయాణం చేయటము, ఎండలో పని చేసుకోవటము కనుక చేస్తే ఇంకా మనిషికి అప్పటికే చెమటలు పట్టి పట్టి మనిషి అంతకుముందు చల్లబడిపోయి ఉన్నాడు. కానీ ఇప్పుడు శరీరం ఏమవుతుందనంటే శరీర ఉష్ణోగ్రతను నియంత్రించేటువంటి వ్యవస్థ ఫెయిల్ అయిపోతుంది.
కాబట్టి ఇంకా మన శరీరంలోని ఈ శరీ వేడిని నియంత్రించేటువంటి వ్యవస్థ మనిషిని చల్లగా ఉంచలేదు. కాబట్టి మనిషి చెమటలు పట్టడం ఆగిపోతుంది. క్రమంగా మనిషి వేడెక్కుతాడు. ఎట్లా వేడెక్కుతాడంటే, ఒక ఎండలో ప్రాణం లేని వస్తువు అయితే ఒక రాయి కానీ ఇటుక పెడ్డ కానీ ఎట్లయితే వేడైతాయో మనుషులు క్రమంగా అలా వేడవుతుంటారు. మనిషి శరీరము యొక్క టెంపరేచరు నూట నాలుగు నూట ఐదు డిగ్రీల ఫారెన్ హీట్కు చేరుకుంటుంది. మనిషి ఎండిపోయినట్టుగా డ్రైగా మనకు కనిపిస్తాడు. అప్పటికే మన శరీరంలో రక్తనాళాలలో ప్రవహించేటువంటి రక్తము, పలచగా ఉండాల్సినటువంటి రక్తము క్రమంగా చిక్కబడిపోయి ఉంటుంది. ఎందుకంటే శరీరంలో ఉన్న ఉన్నటువంటి నీళ్ళంతా అప్పటికే బయటికి పోయి ఉన్నది కాబట్టి. అలా రక్తము చిక్కబడిపోయి ఫ్రీగా రక్త ప్రసారం శరీరంలో జరగకపోవటం వల్ల మెదడుకు, గుండెకు, కిడ్నీలకు, ఇతర అవయవాలకు సరిపడినంత రక్తం సరిపడినంత పద్ధతిలో రాదు. అటువంటప్పుడు మన మెదడుకు కూడా ఆక్సిజను అందక మనకు తిప్పినట్టు అవుతుంది. తర్వాత మనిషి ఖయాలు తప్పిపోయి పరాక్ పరాక్ మాట్లాడుతుంటాడు, స్పృహ కూడా కోల్పోతారు, ఫిట్స్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. గుండె మీద కలుగజేసేటువంటి నష్టం వల్ల గుండెపోటు వచ్చి మనిషి అప్పటికప్పుడు చనిపోవచ్చు, కిడ్నీస్ కూడా ఫెయిల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఈ దశను వడదెబ్బ లేదా హీట్ స్ట్రోకు అని అంటారు. ఈ దశలో మనం ప్రాథమిక చికిత్స చేసుకొని హాస్పిటల్కు పంపినప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఆశించినంత ఫలితం ఉండదు. కానీ మనం ప్రాథమిక చికిత్స మాత్రం తప్పకుండా చేయాలి. ఆ ప్రాథమిక చికిత్సలో ఆ మనిషిని వెంటనే నీడకు తరలించటము, ఒక ఫ్యాన్ లాంటిది వేసి గాలి ఎక్కువగా వచ్చేటట్టు అటువంటి ప్రదేశంలో ఉంచటము, మనిషి మీద చల్లటి నీళ్లు చిలకరించటము లేదా ధారాళంగా పోయటము, బాగా తడి బట్టను బాగా చల్లటి ఐస్ నీళ్ళల్లో ముంచి మనిషిని ఎప్పుడూ తడుపుతూ ఉండటం. అంటే మనం ఎక్స్టర్నల్గా బయట నుంచి వెళ్ళి మనిషిని కూల్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఇంటర్నల్గా మనిషి శరీరాన్ని, శరీరం యొక్క వేడిని తగ్గించుకునే వ్యవస్థ ఇప్పటికే ఫెయిల్ అయి ఉంది కాబట్టి. కాబట్టి వడదెబ్బకు గురైనటువంటి మనిషికి మనం ఈ విధంగా ధారాళంగా చల్లటి నీళ్లు పోయటము, గాలి ఎక్కువగా వచ్చేటట్టుగా చేయటము, ఒకవేళ తాగగలిగితే మంచినీళ్ళు, నిమ్మరసము లాంటివి ఇవ్వటము, ఓఆర్ఎస్ కనుక దొరికితే తాగించటము, అక్కడి నుంచి వెళ్ళి హాస్పిటల్కు మనం తరలించాల్సి వస్తుంది.